అడ్డతీగల ఎంపీడీవో రంగారావు ఆధ్వర్యంలో హర్ ఘర్ తిరంగా కార్యక్రమం ఎంతో ఘనంగా నిర్వహించడం జరిగింది. అల్లూరి సీతారామరాజు జిల్లా రంపచోడవరం నియోజకవర్గం మండల కేంద్రమైన అడ్డతీగలలో ఎంపీడీఓ ఆఫీస్ నుండి ర్యాలీగా బయలుదేరి గాంధీ సెంటర్కి చేరుకుని గాంధీ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించిన ఎంపీడీఓ రంగారావు అనంతరం మాట్లాడుతూ, మహోజ్వల చరిత్ర కలిగిన మన దేశ సమగ్రత కాపాడడం మనందరి కర్తవ్యం. అందులో భాగంగా ప్రధాని నరేంద్ర మోడీ పిలుపు మేరకు వరుసగా మూడో సంవత్సరం హర్ ఘర్ తిరంగా కార్యక్రమాన్ని జరుపుకుంటున్నాం. ఇంటింటా జాతీయ జెండా అనే ఈ కార్యక్రమం విస్తృత కార్యక్రమంగా మారడం ఆనందకరమైన విషయం. మన తెలుగువాడైన పింగళి వెంకయ్య రూపొందించిన మువ్వన్నెల జాతీయ జెండా ప్రతి ఇంటిపై ఎగరడం మనకు మరింత ప్రత్యేకం, గర్వకారణం. ప్రతి ఇంటిపై, ప్రతి కార్యాలయంపై మన త్రివర్ణ పతాకాన్ని రెపరెపలాడిద్దాం. ఈ అవకాశం మనకు కలిగినందుకు ఎంతో గర్వపడుతున్నాను అని ఎంపీడీఓ రంగారావు తెలియపరిచారు. ఈ కార్యక్రమంలో రెవెన్యూ సిబ్బంది, కూటమి నాయకులు, వైఎస్ఆర్సీపీ నాయకులు, వివిధ శాఖల ప్రభుత్వ అధికారులు, ప్రజలు, విద్యార్థులు భారీగా పాల్గొన్నారు.
ఏ దేశానికైనా యువతే శక్తి మరియు సమాజము, దేశం అభివృద్ధిలో యువత శక్తి ముఖ్యమైన ముఖ్యమైన పాత్ర పోషిస్తుంది. కాబట్టి డ్రగ్స్ ఫ్రీ ఇండియా క్యాంపెయిన్లో గరిష్ట సంఖ్యలో యువత చేరడం చాలా ముఖ్యం. దేశం యొక్క ఈ సవాలును స్వీక- స్వీకరిస్తూ ఈరోజు మనం నషాముక్త భారత్ అభియాన్ క్రింద ఐక్యంగా ఉండి సమాజం, కుటుంబం, స్నేహితులు మాత్రమే కాకుండా మనం కూడా డ్రగ్స్ రహిత రహితంగా ఉంటామని ప్రతిజ్ఞ చేస్తున్నాను.
తెలుగుదేశం.